నమస్తే, sama six TV news కు స్వాగతం. ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నతమైన లక్ష్యాలను ఎంచుకుని తమ తమ భవిష్యత్తుకు సువర్ణ బాట వేసుకోవాలని ఇంటర్మీడియట్ అధికారి జాదవ్ పరశురాం అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని మయూరి హోటల్లో నిర్వహించిన దీక్ష జూనియర్ కళాశాల ఫేర్వెల్ డేకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి మంచి ఉత్తీర్ణత సాధించి భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఉండాలని ఆకాంక్షించారు. ఎంతో కష్టపడి చదివిస్తున్న తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని విద్యార్థులకు సూచించారు.
నిన్ను చుట్టే నిన్ను చుట్టే నిన్ను చుట్టే ఎట్లా ఉంటాది, గుండె గట్టిగా కొట్టేసుకుంటాది.
నిల్లు లైఫ్ ఏమో చాలా డల్లో డల్లు, స్లోగాన ఉంది సోలో దిల్లు, కిక్కైనా కావాలి ఫుల్ ఫుల్. నేను జీరోని, వాల్యూ లేనోని, దెబ్బలతోనే మనసు స్ట్రాంగ్ అయిన మంచోని నేను.